పాజిటివ్గా ఆలోచించే వ్యక్తిని ఏ విషము చంపలేదు. నెగిటివ్గా ఆలోచించే వ్యక్తిని ఏ మందు కాపాడలేదు. ఒడ్డుకు చేరిన వారి మాటలు ఒకలా ఉంటాయి, ఇదే వాడి ఆలోచనలు మరోలా ఉంటాయి. ఒకరిది అనుభవం, ఇంకొకరిది పోరాటం. ఎవరో శాసించినట్టు మనం బ్రతికేస్తుంటే మన జీవితపు చివరి ప్రయాణంలో నన్నెలా మర్చిపోయావు అని మన జీవితమే మనల్ని ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక మన ముందే మనం మౌనంగా మిగిలిపోతాం. ఎవరో శాసించినట్టు కాకుండా మన జీవితాన్ని మనకు నచ్చినట్లు మలచుకోవలసిన బాధ్యత మనమీదే ఉంది. ఇవ్వగలిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడం ఔదార్యం, అవసరమైన దానికంటే తక్కువ తీసుకోవడం గౌరవం. నీతో వ్యర్థ ప్రసంగం చేసేవాడు నిన్ను గురించి కూడా వ్యర్థ ప్రసంగమే చేస్తాడు. ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కాదు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి అవి చేజారిన తరువాత అర్థమైనా ఏం లాభం లేదు.